నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అంగన్వాడీ కేంద్రాల్లో సంపూర్ణ పౌష్టికాహారం. సిడిపిఓ విజయకుమారి. ప్రభుత్వం గిరిజన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్రాల్లో మారుమూల గ్రామాల్లో సైతం సంపూర్ణ పోషణలతో పోషకాహారం అందిస్తున్నట్టు ఐసీడీఎస్ సిడిపిఓ విజయకుమారి తెలిపారు. కొయ్యూరులో శుక్రవారం స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలకు రెండవ రోజు నిర్వహించిన పోషణ బి పడాయి బి కార్యక్రమంపై అవగాహన శిక్షణ అందించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన పలు గైడ్ లైన్స్ పై కార్యకర్తలకు వివరించి సెంటర్లలో పాటించాల్సిన అంశాలపై తెలియజేశారు. ప్రధానంగా సెంటర్లలో అందిస్తున్న పోషకాహారంపై కార్యకర్తలకు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందేలా చూడాలని కార్యకర్తలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్స్ కనక మహాలక్ష్మి, కొండమ్మ, బాలామణి, సునీత కార్యకర్తలు పాల్గొన్నారు.
బిడ్డ అంటే ఆరోగ్యమైన బిడ్డ మనకు సమాజంకి అందాలంటే వాళ్ళు కిషోర బాలిక దగ్గర నుంచే ఏ విధంగా మనము పోషణ అందించాలి, ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఆరోగ్యవంతమైన బిడ్డని మనం సమాజానికి ఇవ్వగలుగుతాం అనేది ఎంత క్లియర్గా వివరించినారు కదా. బాగుందా? నచ్చింది అందరికీ? Very good. అందరు కూడా ప్రతి ఒక్క గ్రూపు.